Hello friends, good morning. ఇక్కడ విలేజ్లో చూడండి, మార్నింగ్ 6 అనుకోండి, 10 to 6 అవుతుంది. బర్డ్స్ సౌండ్, కోడి కూతలు, పచ్చని పొలాలు. మా అక్క వాళ్ళ ఇల్లు. ఇప్పుడైతే మేము durgamma గుడికి పోతున్నాం.
నాలాగానే ఉంది నీ వాయిస్ కూడా నెమ్మదిగా గట్టిగా చెప్పాలి.
గట్టిగా చెప్పాలంటే ఇదంతా ఈ దారి నుంచి పోతున్నాం అన్నమాట. అక్కడ ఉంటుంది durgamma గుడి,
అక్కడ గుర్తున్నది.
చూపిస్తాను. అక్కడ గుట్ట ఉందంట. ఏం గుట్ట అది?
మంచం.
కోరగుట్ట.
అక్క మంచం.
అక్కడ మంచం గుట్ట. ఇవి పొలాలు. గుడికి వెళ్ళినాక చూపిస్తాము. మధ్యలో మధ్యలో మా అమ్మ, కొంచెం దూరం వెళ్ళినాక మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా కనిపిస్తుంది, చూపిస్తాను. ఇవి లైట్ పర్పుల్ కలర్ శంఖం పూలు చూడండి.
రాదక్క.
తేవాలన్నారా? ఇవి శివుడికి చాలా ఇష్టమైన పువ్వులు. అది ఇక్కడ పొలం గట్టు మీద ఉన్నాయి చూడండి. ఇగో ఇదైతే టవర్ కోసము సోలార్ చూడండి, వాటి కరెంట్ కోసం సోలార్కి ఇట్లా పెట్టేసారు, సెల్ టవర్. నిన్న మేము వెళ్ళిన గుట్ట ఇదన్నమాట. నిన్న ఇక్కడ ఇటు సైడ్ ఇది, మేము ఇది చూపించేదేమో ఇటు సైడ్. అటు సైడ్కి గుండం ఉంటుంది, నరసింహస్వామిది అది. అక్కడైతే స్నానాలు చేసి వస్తాం అన్నమాట. ఇదిగో ఇట్లా ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ ఆ పెంకుటిల్లు, దాని వెనుక మా అమ్మ వాళ్ళ ఇల్లు అక్కడ. ఇగో ఇక్కడ అక్క వాళ్ళ ఇల్లు అనమాట అది. ఇగో ఇది
మా అమ్మ వాళ్ళ ఊర్లో
మా అమ్మ వాళ్ళ ఊర్లో గుడి, అక్కడ durgamma గుడి. ఇది మాత్రం ఇక్కడ durgamma గుడి. ఇప్పుడు మేము ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి వచ్చినాము. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి పెట్టింది చూడండి వాటర్. బతుకమ్మ కూడా ఇక్కడనేనా?
ఇక్కడ ఆడతారు.
అగో ఇక్కడ బతుకమ్మ అంట. ఇగో ఇక్కడ durgamma గుడి, అమ్మవారు.
బిడారి మైసమ్మ, durgamma. మనం ఇట్లా ఊర్లలో అయితే మంచిగా చూడొచ్చు విగ్రహాన్ని కూడా. ఇక్కడ 5 ఇయర్స్ 9 ఇయర్స్కి ఒకసారి పండుగ చేస్తారు. ఎలాంటి శబ్దాలు లేవు చూడండి, సైలెంట్గా. గుడి బయట ఇది మొత్తం ఎన్విరాన్మెంట్ ఇక్కడ. అక్కడ ఎల్లమ్మ, ఇక్కడ ఎల్లమ్మ. ఇది అక్కడ కనిపించేది ఇది ఇక్కడ ఆ ఇల్లు మా అమ్మ వాళ్ళది. పక్కన సీతాఫల చెట్లు ఉంటాయి చూడండి, చిన్న చిన్నగా అవుతున్నాయి ఇప్పుడే. అసలు ఏ వెహికల్స్ సౌండ్స్ తక్కువ, బర్డ్స్ ఇలాంటివి ఉంటాయి చూడండి. పెద్ద బావి ఉండే, ఇప్పుడు మెల్లమెల్లగా కూరుకుపోయింది. చెట్లు, పువ్వులు అది చూడండి, పిట్టలు చూడండి. ఈరోజు ఇక్కడ బోనాలు, అది కూడా చూపిస్తాను. ఇగో ఈ క్రీమ్ కలర్ బిల్డింగ్ మా అమ్మ వాళ్ళది. ఇది ఇక్కడ ఇదంతా మళ్ళీ రోడ్డు. ఇక్కడ అక్క వాళ్ళది. ఇది దాటగానే ఇటు నుంచి ఇది ఇంటి లోపల బెండకాయ చెట్లు చూపిస్తా, మిమ్మల్ని చూపిస్తా. ఇగో వీళ్ళు స్నానాలు చేయకుండా ట్యాంక్ దగ్గర అయితే ఆటలు ఆడుతున్నారు. ఇగో ఇది అక్క వాళ్ళ ఇల్లు, మా అక్క వాళ్ళ ఇల్లే. అదిగో ఇక్కడ ఇవన్నీ చెట్లు ఉన్నాయి. వాళ్ళ ఆడ నిలబడేమో చేస్తున్నారు, దొంగతనానికి వచ్చారు వీళ్ళిద్దరు. అక్కడ ఇది చూడండి, ఏం కూర ఇది? చుక్కకూర. చుక్కకూర అది అక్కడ ఒక చుక్కకూర,
అమ్మమ్మ గీ చుక్కకూర నాయనే, గీ చుక్కకూరనా?
కోరుకు చిక్కుడుకాయలు ఇవి ఇంకా కాయలు రాలేదు.
ఇవేమో కాకరకాయలు, బుడ్డ కాకరకాయలు చూడండి, చిన్న కాకరకాయలు, తెల్ల కాకరకాయలు.
అమ్మమ్మ వేసుకున్నా, నేను వేసుకున్నా.
బెండకాయలు చూడండి, మేము పొద్దున్నే తెంపినాం, లేతగా ఉన్నాయి ఫ్లవర్. ఇక్కడ వేస్తే అవి ఫుల్గా వచ్చినాయి. ఇవి గోరుచిక్కుడుకాయలు ఇంకా క్రాప్కి రాలేదు, ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇగో కళ్ళు బాటిల్స్, చుక్కకూర ఎన్ని ఉన్నాయి చూడండి. ఇగో పిల్లలు బోనాలు వండిండ్రు. ఇది గోరుచిక్కుడుకాయ, ఇది ఫస్ట్ వేసినట్టున్నారు, ఇది వచ్చిపోయింది. జామకాయ చెట్టు, తైవాన్ జామ. ఇది ఒక్కటే గోంగూర చెట్టు. ఇందులో రోజ్ ఫ్లవర్స్, అక్కడ ఒక చెట్టు ఉంది. ఇదంతా గోంగూర, అరటి చెట్లు. ఇది ఇక్కడంతా ఇల్లు. బోనాలు అయితే చేసిండ్రు. రెండు బోనాలు, ఒకటి బొడ్రాయి దగ్గరకు, ఒకటి పోచమ్మ. మబ్బు అయితే ఫుల్ వేసింది, బోనాలు అయితే చేసిర్రు. కానీ చూడండి మబ్బు మామూలుగా లేదు, మబ్బు చాలా మబ్బు చేసింది. ఎంత నల్లగా చినుకులు కూడా పడుతున్నాయి. ఇది ఇక్కడ చూడండి కోతులు, చాలా కోతులు. ఊరు పేరు కూడా కోతులాబాద్. ఇగో పొలాల మధ్యలో పోచమ్మ గుడి. ఇటు చూడండి ఫ్రెండ్స్, ఏం చూస్తలేరా ఫ్రెండ్స్?
ఇజ్జి పిన్ని ఇటంటే చూడండి. హాయ్ చెప్పు.
అది అక్కడ గుడి, అందరూ కోళ్ళు పట్టుకొని వెళ్తున్నారు చూడండి, అక్కడే కట్ చేస్తారు.
అమ్మ
ఏంటిది అది? ఓ
బాయ్ బాయ్.
ఇక్కడ మొత్తం గుడి. ఏమని చెప్పాలి ఇంకేం, పోచమ్మ గుడి. ఇంకా బోనాలు రాలేదు, వస్తే ఇంకా వేరేలా ఉంటుంది నైట్. ఈ లోపల పోచమ్మ తల్లి.
దీపం
ఇక్కడ
ఎందుకు ఇట్లా అయింది?
ఇక్కడ చీరలు పెట్టి కొబ్బరికాయలు కొట్టేసుకుంటారు, తర్వాత బోనాలు పెడతారు.
అగ్గిపెట్టలేదా?
కొంచెం చీకటిగా ఉంది.
దానికి.
పోచమ్మ దగ్గరకు వచ్చినాం ఇప్పుడు. కొబ్బరికాయ కొబ్బరికాయ. అక్కడ పోచమ్మ టెంపుల్.
అక్కడ లొల్లి జరుగుతుంది, లొల్లి జరుగుతుంది.
ఇక్కడ లోపల ఊరైతే ఆ టవర్ దగ్గర దుర్గమ్మ గుడి.
అక్కడ లొల్లి జరుగుతుంది.
అక్కడ అంటే లొల్లి జరుగుతుందంట. ఇక్కడ ఒక వాటర్ చూపిస్తాను మీకు. ఇది ఈ పొలంలోకి వెళ్ళి ఇక్కడికి వస్తున్నాయి వాటర్ ఇవి. ఇదిగో మళ్ళీ ఇక్కడ నుండి నెక్స్ట్ ఇక ఇక్కడికి వస్తున్నాయి చూడండి. ఇలా ఇట్లా వస్తుంది. ఇదంతా పొలం,
పొలాలు. అక్కడ చిన్న చెట్టు ఉన్నది.
చెట్టు ఉందంట. పెట్టుకోరు ఒక పొలం నుంచి ఒక పొలంకి, ఒక మడి నుంచి ఒక మడికి అన్నట్టు. పెట్టి మడి అంటారు కదా, ఇదొకటి ఇదొకటి. ఇది దీని మీదకెళ్ళి పోవాలి నడుచుకుంటూ గట్టు మీదకి వెళ్ళి. ఇది జారుతూ ఉంటుంది. ఇప్పటివరకు వర్షం పడింది కదా, ఇది చూడండి ఎట్లా జారిందో. ఇది ఆవిడ బియ్యమా?
ఇది ఓపెన్ అయింది.
డ్రై. ఇక్కడే దసరా కూడా చేస్తారు.
మేమైతే రెడీ అవుతున్నాం.
రెడీ అయ్యి ఎటు పోతారు?
బోనాలు ఎత్తుకొని పోయేటప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తాం. మమ్మల్ని పెట్టకక్క.
అయిపోయింది.
లేదా? అయ్యో దీపం పెట్టరాల మనిషి.
ఈ బోనం పోయినాక వాళ్ళు రావాలి. ఇప్పుడు ఉరుకొస్తారని మనం చెప్తున్నారు.
మేము ఎత్తుకొని పోయేదాకా కూడా ఇండ్లకి వెళ్ళరు వాళ్ళు. అయినా కూడా ఈ బొడ్రాయి కాడికి రాంది బోనం బోనం పోవద్దట. ఈ రాను కూడా
అట్లే
పోవాలి, నేను కూడా అన్నా. అట్లే పోవాలి.
మోదుగూడెం కాడ చక్కదానం. బోనాలు వెళ్తుర్రు అంటే ఒక్కడే ఉరుకునికేది మేమైతే ఆడికి. ఎప్పుడు వచ్చినావా చిన్నమ్మ?
నేను నిన్న వచ్చి.
బతుకమ్మలు కూడా చక్కదానం.
రాలే. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మొత్తం చీకటి ఊరంతా. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.